నమస్తే. భక్త రామదాసు విరచిత దాశరథి శతకం పద్య పఠనంలో ఆరవ భాగానికి స్వాగతం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. దైవము తల్లిదండ్రి తగు దాతగురుండు సఖుండు నిన్నెకా భావన సేయుచున్న తరి పాపములెల్ల మనోవికార దుర్భావితు చేయుచున్నవి కృపామతివై నను కావు మీ జగత్పావనమూర్తి భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. మనముననూహపోహనలు మర్వకమున్నే కఫాది రోగముల్ తనువుననంటి మేని బిగి తప్పక మున్నే నరుండు మోక్ష సాధన మొనరింపగావలయు తత్వ విచారము మాని ఉండుటల్ తనువునకున్ విరోధమది దాశరథి కరుణాపయోనిధి. దురితలతానుసారి భవదుఃఖ కదంబము రామనామ భీకరతర హేతి చేదెగి వకావకలై చనకుండ నేర్చునే దరిగొని మండుచుండు శిఖిదార్కొనినన్ శలభాది కీటకోత్కరము విలీనమై చనదే దాశరథి కరుణాపయోనిధి. కరములు మీకు మ్రొక్కులిడ కన్నులు మిమ్మునే జూడ జిహ్వ మీ స్మరణదలిర్ప వీనులు భవత్కథలన్ వినుచుండ నాసమీ అరుతను బెట్టు పూసరుల కాసగొనన్ పరమార్థ సాధనోత్కరమిది చేయవే కృపను పరమార్థ సాధనోత్కరమిది చేయవే కృపను దాశరథి కరుణాపయోనిధి. నీ సతి పెక్కు కల్ములిడ నేర్పరి లోకమకల్మషంబుగా నీ సుతసేయు పావనము నిర్మితి కార్యధురీణ దక్షుడై నీ సుతుడిచ్చునాయువులు నిన్ను భజించిన కల్గకుండునే దాసులకీప్సితార్థములు దాశరథి కరుణాపయోనిధి.
వారిజ పత్రమందిడిన వారి విధంబున వర్తనీయమందారయ రొంపిలోన తనువంటని కుమ్మరి పురువు రీతి సంసారమునన్ మెలంగుచు విచారగుడై పరముందుగాదె సత్కారమెరింగి మానవుడు దాశరథి కరుణాపయోనిధి. ఎక్కడ తల్లిదండ్రి సుతులెక్కడి వారు, కళత్ర బాంధవం బెక్కడ జీవుడెట్టి తనువెత్తిన బుట్టుచు పోవుచున్నవాడొక్కడే, పాప పుణ్య ఫలముందిననొక్కడే కానరాడు వేరొక్కడు వెంటనంటి భవమొల్లనయా కృపజూడవయ్య నీ తక్కరి మాయలందిడక దాశరథి కరుణాపయోనిధి. నోచిన తల్లిదండ్రికి తనూభవుడొక్కడే చాలు మేటి, చేచాచనివాడు వేరొకడు చాచిన లేదన్నకిచ్చువాడు, నోరాచి నిజంబ కాని పలుకాడనివాడు, రణంబులోన మేందాచనివాడు భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. బొంకని వాడే యోగ్యుడు అరిబృందములెత్తిన చోట జిహ్వకుంజంకని వాడే జోదు, రభసంబున నర్ధికరంబు సాచినన్ గొంకని వాడెదాత మిముగొల్చి భజించిన వాడే పో నిరాతంక మనస్కుడెన్నగను దాశరథి కరుణాపయోనిధి. దాశరథి కరుణాపయోనిధి.